కథ: ముగ్గురు సోదరీమణుల దురాశ. ఒక చిన్న పల్లెటూరులో కరిష్మా, రేష్మా మరియు మనీషా అనే ముగ్గురు సోదరీమణులు ఉండేవారు. వీరంతా అనుమానంగా మంచి అనుభవాలతో ఉన్నారు. కాని వారు ఒక పెద్ద సమస్యతో ఎదురుకాలేకపోయారు, వాళ్ల దురాశ. 1. కరిష్మా అత్యధిక సంపద పొందాలని ఆశపడ్డ సోదరి. కరిష్మా అతి ధనవంతురాలైన వాడిని కావాలని ఎప్పుడూ కలలు కంటుంది. ఆమెకు సమాజంలో ఉన్నత స్థానం కావాలనేది పెద్ద ఇష్టమైంది. ఏదో ఒక విధంగా సంపాదించుకోవాలని ఆమెకు ఉండేది. కాని అది సాధించడం అంత తేలిక కాదు. కరిష్మా క్రమంగా మోసాలు, అంగీకారాలు, ఇతరుల వెనుక మాటలు చెప్పడం మొదలెట్టింది. 2. రేష్మా ప్రామాణికత కోసం తపన పడ్డ సోదరి. రేష్మా పట్ల అనేక మంది మక్కువ ఉంచారు. కాని ఆమెకు ఒక్కటే దూరం, ప్రామాణికత. ఆమెకు నమ్మకమైన, శక్తివంతమైన ఒక కుటుంబం కావాలని కోరుకుంది. అయితే ఆమెకు ఎప్పటికీ అన్నీ లభించేవి కావు. ఆమెకు ఈ ఆశలు మరియు పరుగు లేకుండా ఉండటం కలవరంగా ఉంది. రేష్మా మైండ్ ఎప్పుడూ అన్నీ అంగీకరించడానికి సాగించేది. అది దురాశగా మారిపోయింది. 3. మనీషా ప్రేమలో పడిపోయేనా తారుమారైన సోదరి. మనీషా ప్రేమలో పడిపోయేన ఒక నెమ్మదిగా ఆలోచించే, విభిన్నమైన వ్యక్తి. ఆమెకు సరైన అనుబంధం కావాలనేది కావ్యం. కాని ఆమె స్వయంగా ప్రేమలోకి వెళ్లి, దురాశతో ఒకరోజు దానిని గెలవాలని ఆలోచించింది. ఆమె అందమైన కనుబొమ్మలను, కృతజ్ఞతతో, దయతో ప్రవర్తించే హృదయం దురాశలకు గురి అయింది. ముగింపు. ఈ ముగ్గురు సోదరీమణుల దురాశ తమ జీవితాలను అల్లకల్లోలంగా మార్చింది. ప్రతి ఒక్కరి దురాశకు వాటి ప్రభావం వేరే విధంగా తెలియదు. అవి గుణాలుగా మాత్రమే ఉండవు. కాని వాళ్లకు చేసిన నిర్ణయాలు వారి భవిష్యత్తుకు మార్గాన్ని మార్చి, కుటుంబంలో ప్రేమ మరియు అనుభవాలు తొలగాయి. ఈ కథ చివరికి చెప్తుంది, దురాశతో కూడిన ఆశలు ఎప్పటికీ జీవితానికి మంచిదిగా మారవు. కుటుంబం, స్నేహం మరియు ప్రేమ మనకు కావలసినది. యూసేర్ ఎన్కా చాట్జీపీటీ సేర్. కథ: ముగ్గురు సోదరీమణుల దురాశ. ఇంకా 4. ఆఖరి నిర్ణయం. మిగతా ప్రపంచం అంతా ఎదురు చూసేలా ఈ ముగ్గురు సోదరీమణుల జీవితం ముందుకెరియింది. ఒక్కొక్కరు స్వంత ఆశల్లో దూకిపోయారు. కాని ఏదో ఒకరోజు వారి జీవితాలలో జరిగిన ఒక పెద్ద సంఘటన వారికి వారి దురాశను అర్థం చేసుకోవడాన్ని ఒకటి తీసుకురావడంలో మద్దతు ఇచ్చింది. ఒకరోజు వారి తల్లి సీత అమ్మ అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరారు. ఈ సంఘటన వారిని తీవ్రంగా ప్రభావితం చేసింది. వారు తమ తల్లికి దగ్గరగా ఉండాలనే, ఆమెకు ధైర్యం ఇవ్వాలని అనుకున్నా, దురాశతో కూడిన వారి అంతరంగం వారిని ఎప్పటికీ వారంతటిమున నుండి దూరం చేసింది. 5. కరిష్మా సంపద కోసం జీవితం గడిపిన ఆలోచన. కరిష్మా తన తల్లి దగ్గరికి వెళ్ళింది. కాని ఆమె గుండె ఇంకా చల్లగా లేదు. ఆమె వెంటనే తల్లి యొక్క ఆరోగ్యాన్ని చూసి, ఆర్థిక సమస్యలు గురించి ఆలోచించడం ప్రారంభించింది. నేను ఎప్పుడూ ధనవంతురాలైన తరువాత మా తల్లి జీవితాన్ని ఆనందంగా మార్చగలను అని తన మనసులో అనుకుంది. కాని అప్పుడు ఆమెకు ఏం అర్థమయ్యిందంటే, ధనం, పేరు పేరుకి కాదు. నిజమైన ఆనందం ప్రేమ మరియు కుటుంబం మాత్రమే. ఈ కొత్త ఆలోచన ఆమె గుండెల్లో మార్పును తెచ్చింది. ఆమె తల్లి దగ్గర మరింత సమయం గడిపింది. అందరితో కలిసి సంతోషంగా జీవించాలనే నిర్ణయం తీసుకుంది. 6. రేష్మా ప్రామాణికతకు దూరం. రేష్మా తల్లి ఆసుపత్రిలో ఉన్నప్పుడు ఆమె కూడా తన ప్రామాణికతను మరచిపోయినట్లు కనిపించింది. ఆమె తన జీవితాన్ని కేవలం మనోభావాలకు, అంగీకారాలకు మాత్రమే కట్టిపెట్టుకుంది. కాని ఈ సందర్భంలో రేష్మా తమ తల్లిని చూసి ఆమె నిజమైన విలువ తెలుసుకుంది. మీరు ఏదైనా సాధించాలంటే మొదటే నిజాయితీగా ఉండాలి అని ఆమె తల్లి సీత చెప్పింది. ఈ మాటలు ఆమె హృదయానికి కోలమిచ్చాయి. ఆ తర్వాత రేష్మా తన జీవితంలో ఒక మార్పు తీసుకుని, తప్పుల నుంచి నేర్చుకుని, నిజమైన ప్రేమ, బంధం, కృతజ్ఞత గురించి పహించడం ప్రారంభించింది. 7. మనీషా ప్రేమకు మించిన విలువ. మనీషా తన ప్రేమలో తారుమారైనది. ఈ సంఘటనతో తన తప్పుల్ని గుర్తించింది. ఆమె ప్రేమకి అనుసరిస్తూ దురాశకు కారణమైన అనేక తప్పులు చేయడం మానేసింది. ఆమె జీవితంలో ముఖ్యమైనది తల్లి యొక్క ప్రేమ, కుటుంబ బంధాలు మరియు నిజమైన స్నేహితులు మాత్రమే. మనీషా కూడా తన తల్లిని చూసి ఆమెకు ఉన్న విలువను అర్థం చేసుకుంది. తన కోరికలు, ఆశలు అన్నీ కేవలం కొద్ది రోజుల్లోనే విలువలేని అవగాహనగా మారాయి. ముగింపు. ఈ ముగ్గురు సోదరీమణులు జీవితంలోని నిజమైన విలువను తెలుసుకోవడంలో ఒక మేల్కొలుపు వచ్చింది. ఈ దురాశతో కూడిన ఆశలు, కుటుంబ బంధాలకి దూరంగా ఉన్నవారు ఇప్పుడు వాటిని గుర్తించుకుంటారు. వారు తమ తల్లికి దగ్గరగా ఉండి ఆమెకి మరింత ప్రేమ ఇచ్చారు. ఈ కథ చెప్తుంది, నిజమైన సంపద మనసులో ఉంటేనే సకల ఆనందం ఉంటుంది. దురాశ కేవలం మనలను పగలగొడుతుంది. కాని ప్రేమ, విలువలు మరియు కుటుంబం మన జీవితంలో నిజమైన బలం అవుతాయి. ముగ్గురు సోదరీమణులు కరిష్మా, రేష్మా మరియు మనీషాల దురాశ గల వదిన. ఒక చిన్న గ్రామంలో ఒక ఇంట్లో ముగ్గురు సోదరీమణులు కరిష్మా, రేష్మా మరియు మనీషా ఉండేవారు. వారి కుటుంబం ప్రామాణికంగా సంపన్నమైనది. కాని వారు ఒక ముఖ్యమైన సమస్యతో దూరంగా ఉండేవారు, వారి వదిన అన్యాయంగా దురాశతో కాటుకున్నదిగా. ఈ కథలో ఈ ముగ్గురు సోదరీమణుల జీవితాలు ఎలా మారాయో చూద్దాం. 1. కరిష్మా సంపద పట్ల అతిగా ఆశించిన సోదరి. కరిష్మా ఒక ఆత్మవిశ్వాసి, వ్యాపారంలో భాగస్వామ్యమై ఉండే యువతి. ఆమెకు అత్యంత ధనవంతురాలిగా మారాలని, తన సామర్థ్యాన్ని మరింత పెంచుకోవాలని అనేక ఆశలు ఉన్నాయి. కాని ఆమె ఎప్పటికప్పుడు నమ్మకంతో కూడిన మార్గాల నుంచి దూరం క్రమంగా వెళ్ళిపోతుంది. ఆమె ఒకరోజు తన నానమ్మకు అన్యాయంగా గొప్ప బిజినెస్ ఆఫర్ చేయాలని ప్రయత్నించింది.
మీరు మీ ఇంటి పోకడలు మార్చకపోతే నా బిజినెస్ చెల్లదు అని ఆమె తాత్కాలిక ఆఫర్ను ఇచ్చింది. కాని ఈ ప్రయత్నం ఎంతో నష్టం తెచ్చింది. ఆమె తన కుటుంబ సభ్యుల ప్రేమను మరియు సహానుభూతిని కోల్పోయింది. ఆమెకు ధనం, పేరు పొందడం ముఖ్యమే, కుటుంబంతో నిజమైన సంబంధం సర్వప్రధానమని అర్థం కావడంలో ఆలస్యమైంది. 2. రేష్మా ఆశల వరుసగా కుంగపోయిన సోదరి. రేష్మా ఒక సరళమైన వ్యక్తి. ఆమెకు ప్రపంచం గురించి చాలా పెద్ద ఆశలు ఉన్నాయి. ప్రతి విషయాన్ని మంచి మోకాలితో సెట్ చేయాలని, పరిపూర్ణంగా జీవించాలనేది ఆమె కల. కాని ఆమె కలలు కరిగిపోయాయి, ఎందుకంటే ఆమె నిజ జీవితంలో ప్రామాణికత మరియు నిజాయితీతో జీవించటంలో విఫలమయ్యింది. ఒక దినం ఆమె బంధువులతో కలిసి ఒక పెద్ద ఆస్తి కొనుగోలు చేసింది. ఆ ఆస్తి చాలా ఖరీదు కాబట్టి ఆమె తల్లి మరియు సోదరీమణులు ఆశ్చర్యపోయారు. కాని రేష్మా అప్పుడు చెప్పింది, నేను సంపద పొందినంతలోనే కుటుంబం అర్థం చేసుకోవాలి. కాని ఆ ఆస్తి ఆమె జీవితంలో అంతగా చల్లగా మారింది. రేష్మా తన తల్లి మాటలను, మంచి విలువలను మరచిపోయింది. ఈ నష్టాల తర్వాత ఆమె తన తప్పుల్ని తెలుసుకుని తన ఆశలు మరొకసారి పునరుద్ధరించింది. 3. మనీషా ప్రేమను కనుగొనే ఆశతో నడిచిన సోదరి. మనీషా ఒక సున్నితమైన, ప్రేమను పట్టుకుని జీవించాలనుకుంటున్న వ్యక్తి. ఆమెది ఒక పాజిటివ్, ప్రేమతో కూడిన ప్రవర్తన. కాని ఆమె ప్రేమ కోసం అనేకసార్లు ఒక అన్యాయమైన దారి తీసి ఆడుకుంటూ కుటుంబాన్ని మరచిపోయింది. ఆమె ప్రేమలో ఉన్న ఓ యువకుడు ఫ్యాన్పుట్లో అభ్యర్థించినా ఆమె బంధువులకు ధనవంతులుగా మారిపోవాలని మాత్రమే ఆలోచించేది. మనీషా ఈ విషయాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవడంలో ఆలస్యమైంది. తన ప్రేమను సరికొత్త విధంగా భావించడంతో ఆమె ఒక ముఖ్యమైన నిర్ధారణకు వచ్చింది. ప్రేమ అనేది కేవలం బహుమతులు మరియు బహుమతుల మధ్య మాత్రమే కాదు, అది సహనం, సంఘర్షణలు మరియు బంధం గురించి. 4. అంతిమ పరిణామం. ఈ ముగ్గురు సోదరీమణులు అందరూ తమ తల్లి సమీపంలో సహాయం కోసం చేరారు. తల్లె అనుభవం ధైర్యం ఇచ్చింది. ప్రేమ, నిజాయితీ మరియు కుటుంబం అనేవి దురాశని నిర్మూలించి జీవితంలో నైతికంగా దారితీస్తాయి అన్నది ఆమె ఉపదేశం. ఇప్పుడు కరిష్మా, రేష్మా మరియు మనీషా తల్లి దగ్గర వారందరూ సమాధానంగా జీవించాలని నిర్ణయించారు. ఆ ఒక్కసారిగా వారు ఎల్లప్పుడూ తమ కుటుంబం, ప్రేమ మరియు నిజాయితీతో జీవించాలని సంకల్పించారు. 5. ముగింపు. ఈ కథ చెప్తుంది, దురాశ.